భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అని నిర్వచించిన వారు ఎవరు? First one Isler, second one Hackett, third one Simon Potter, fourth one Mahatma Gandhi. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. నేను మీకు 5 సెకండ్స్ మాత్రమే టైం ఇస్తున్నాను. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ హాకెట్ అండి. పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అని నిర్వచించిన వారు ఎవరు అంటే హాకెట్ అనే అతను శాస్త్రవేత్త నిర్వచించడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష అని అన్నది ఎవరు? వీటిలో ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరెవ్వరూ కూడా మిస్ కావద్దు. ఈ బిట్స్ అనేవి మనకి మెథడాలజీ నుంచి రిపీటెడ్గా వస్తాయి. సో మెథడాలజీ మీరు చదవనవసరమే లేదు. ఈ విధంగా మీరు బిట్స్ ప్రాక్టీస్ చేసుకున్నా సరే 6 మార్క్స్కి ఈజీగా 6/6 లేదా అవుట్ ఆఫ్ 5 మార్క్స్ అయినా ఈజీగా తెచ్చుకోవచ్చు. So first one Gandhi, second one Tagore, third one Ramchandra Shukla, fourth one Isler. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష అన్నది ఇజ్లర్. సో నెక్స్ట్ క్వశ్చన్, త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన కమిషన్ ఏది? First one Radhakrishnan commission, second one Yashpal committee, third one Kothari commission, fourth one Brahmananda Reddy committee. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇవన్నీ గన్ షాట్ క్వశ్చన్స్ ఫ్రెండ్స్, ఇవే రిపీటెడ్గా వస్తుంటాయి, దీనికి ఎక్స్ప్లెనేషన్ ఏమి ఉండదు. So third one is the right answer అండి. త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన commission Kothari commission. So next question, మనస్సులోని భావ పరంపరను ఏ పదాల ద్వారా ఏ వాక్యాల ద్వారా ఎదుటివారికి అందిస్తామో ఆ పదాలే ఆ వాక్యాలే భాష అన్నవారు ఎవరు? First one Hackett, second one Ramachandra Varma, third one Isler, fourth one Gandhiji. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. రామచంద్ర వర్మ. మనసులోని భావ పరంపరను ఏ పదాల ద్వారా ఏ వాక్యాల ద్వారా ఎదుటివారికి అందిస్తామో ఆ పదాలే ఆ వాక్యాలే భాష అని రామచంద్ర వర్మ గారు అన్నారు. నేను మీకు రెండుసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఇది మీ మైండ్లో అలా ఫిక్స్ అయిపోవాలి ఆన్సర్ అని. సో నెక్స్ట్ క్వశ్చన్, ద్రావిడ భాషకు సహజమైన టా డా లా అనే అక్షరాలు. ఫస్ట్ వన్ కంఠ్యాలు, సెకండ్ వన్ తాళవ్యాలు, థర్డ్ వన్ మూర్ధన్యాలు, ఫోర్త్ వన్ ఓష్ట్యాలు. ఆల్రెడీ నిన్ననే ఈ వీడియో చేశానండి ఈ టాపిక్కి సంబంధించి. సో ఆ వీడియో కూడా చూడండి. సో ఆన్సర్ కామెంట్ చేసేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. So third one is the right answer అండి. ద్రావిడ భాషకు సహజమైన టా డా లా అనే అక్షరాలు మూర్ధన్యాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో ప్రజలు ఉపయోగించే భాషా వ్యవహార రూపం ఏది? ఫస్ట్ వన్ గ్రాంధిక భాష, సెకండ్ వన్ మాతృభాష, థర్డ్ వన్ మాండలిక భాష, ఫోర్త్ వన్ వ్యవహార భాష. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో ఒక్క నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో ప్రజలు ఉపయోగించే భాషా వ్యవహార రూపం మాండలిక భాష. కొన్ని మండలాలుగా విభజించి ఆ మండలానికి సంబంధించిన భాషను మనం మాండలిక భాష అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, భాష సహజ వికాస పరిణామ క్రమంలో ఉద్భవించి వికసిస్తుందని చెప్పే భాషోత్పత్తి వాదం ఏది? ఫస్ట్ వన్ స్వతః సిద్ధవాదము, సెకండ్ వన్ వివక్ష ప్రేరణవాదము, థర్డ్ వన్ క్రమ పరిణామ వికాసవాదము, ఫోర్త్ వన్ భౌభౌవాదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. క్రమ పరిణామ వికాసవాదము. భాష సహజ వికాస పరిణామ క్రమంలో ఉద్భవించి వికసిస్తుందని చెప్పే భాషోత్పత్తి వాదము క్రమ పరిణామ వికాసవాదము. నెక్స్ట్ క్వశ్చన్, ఒకే భాష నుంచి క్రమక్రమంగా అనేక భాషలు పుట్టుకొచ్చాయని చెప్పే వాదం ఏది? ఫస్ట్ వన్ ఏకమూల భాషావాదము, సెకండ్ వన్ ధాతుజన్యవాదము, థర్డ్ వన్ భగవద్దత్తవాదము, ఫోర్త్ వన్ క్రియాజన్యవాదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ఏకమూల భాషావాదము. ఒకే భాష నుంచి క్రమక్రమంగా అనేక భాషలు పుట్టుకొచ్చాయని చెప్పే వాదము ఏకమూల భాషావాదము. ఒకే మూలమైనటువంటి భాష నుంచి చాలా భాషలు పుట్టుకొచ్చాయని చెప్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, క్రియల నుంచే భాష పుట్టిందని సమర్థించే భాషోత్పత్తి వాదం ఏది? ఫస్ట్ వన్ భౌభౌవాదము, సెకండ్ వన్ ధాతువాదము, థర్డ్ వన్ స్వతఃసిద్ధవాదము, ఫోర్త్ వన్ క్రమ పరిణామ వికాసవాదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. క్రియల నుంచి ధాతువుల నుంచి పుట్టిందని సమర్థించే భాషోత్పత్తి వాదము ధాతువాదము. సో నెక్స్ట్ క్వశ్చన్, ముఖ యంత్రంలో ధ్వని పుట్టే ప్రదేశం ఏది? ఫస్ట్ వన్ స్థానము, సెకండ్ వన్ కరణము, థర్డ్ వన్ ప్రయత్నము, ఫోర్త్ వన్ చరణము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. So first one is the right answer అండి. స్థానము. ముఖ యంత్రంలో ధ్వని పుట్టే ప్రదేశము స్థానము అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అర్ధ భేదక శక్తి గల కనిష్ట ధ్వని రూపం ఏది? ఫస్ట్ వన్ షం, సెకండ్ వన్ సం, థర్డ్ వన్ వర్ణకం, ఫోర్త్ వన్ వర్ణం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. వర్ణం. అర్ధ భేదక శక్తి గల కనిష్ట రూపం ఏది అంటే వర్ణం. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఉద్వేగాల ప్రకటనాభిలాషే భాషకు మూలం అని సమర్థించే భాషోత్పత్తి వాదం ఏది? ఫస్ట్ వన్ స్వతసిద్ధవాదము, సెకండ్ వన్ సంపాదనావాదము, థర్డ్ వన్ వివక్ష ప్రేరణవాదము, ఫోర్త్ వన్ దైవదత్తవాదం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So third one is the right answer అండి. ఉద్వేగ ప్రకటనాభిలాషే భాషకు మూలం అని సమర్థించే భాషోత్పత్తి వాదాన్నే మనము వివక్షా ప్రేరణవాదమని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, హరిజన పత్రికలో మాతృభాష మాధ్యమ ప్రాధాన్యతను గురించి రాసిన వారు ఎవరు? First one Humayun Kabir, second one Zakir Hussain, third one Mahatma Gandhi, fourth one Maulana Abul Kalam Azad. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer, Mahatma Gandhi. Harijana పత్రికలో మాతృభాష మాధ్యమ ప్రాధాన్యతను గురించి మహాత్మా గాంధీజీ గారు రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, మహేశ్వర సూత్రాల రూపంలో మన అక్షరాలు ఆవిర్భవించినట్లు పెద్దలు విశ్వసించుటకు కారణమైనది ఏది? ఫస్ట్ వన్ నటరాజు ఢమరుక శబ్దము, సెకండ్ వన్ మహావిష్ణువు శంఖధ్వని, థర్డ్ వన్ ఇంద్రుని వజ్రాయుధ సవ్వడి, ఫోర్త్ వన్ గజేంద్రుని ఆర్తనాదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. నటరాజు ఢమరుక శబ్దము. మహేశ్వర సూత్రాల రూపంలో మన అక్షరాలు ఆవిర్భవించినట్లు పెద్దలు విశ్వసించుటకు కారణము నటరాజు డమరుక శబ్దం నుంచి ఈ యొక్క అక్షరాలు అనేవి వచ్చాయి అని వాళ్ళ యొక్క నమ్మకము. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రేరణ దూరత, వక్తృసూత్ర విపరిణామము, సాంస్కృతిక ప్రసరణము అను లక్షణాలు ఫస్ట్ వన్ భాషకు చెందినవి, సెకండ్ వన్ సంస్కృతికి చెందినవి, థర్డ్ వన్ నాగరికతకు చెందినవి, ఫోర్త్ వన్ అలవాట్లకు చెందినవి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, భాషకు చెందినవి. సో నెక్స్ట్ క్వశ్చన్, వర్ణమాలలోని గా, జా, డా, బ అను అక్షరాల వ్యాకరణ పరిభాషలో ఫస్ట్ వన్ అనునాసికాలు, సెకండ్ వన్ అచ్చులు, థర్డ్ వన్ కృత్తులు, ఫోర్త్ వన్ సరళాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆల్రెడీ తెలుగుకి సంబంధించి చాలా వీడియోస్ అనేవి గ్రామర్ పార్ట్కి సంబంధించి మీకు ఎక్స్ప్లెనేషన్స్తో సహా ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి ప్రిపేర్ చేసేసాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడండి. చాలా వరకు చేశాను, సైకాలజీ కూడా చాలా వరకు చేశాను, క్లాసెస్ కూడా చేశాను. మీ అందరికీ అవి చాలా యూస్ఫుల్. సో ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోండి. సో ఆన్సర్ మరి కామెంట్ చేస్తారా? సో మనకి ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. గజడబ దబ మధ్యలో దా కూడా ఉంటుంది. సో వీటిని మనం సరళాలు అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ భాషలన్నింటిలో అంతర్వాహినులుగా భాషా సామ్యతతో పాటు గోచరించేది ఏది? ఫస్ట్ వన్ భావైక్యత, సెకండ్ వన్ అక్షరైక్యత, థర్డ్ వన్ రూపైక్యత, ఫోర్త్ వన్ వస్త్వైక్యత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో ఫస్ట్ వన్ భావైక్యత. భారతీయ భాషలన్నింటిలో కూడా అంతర్వాహినులుగా భాషా సామ్యతతో పాటు గోచరించేది భావైక్యత. నెక్స్ట్ క్వశ్చన్, భాష వివిధ భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ అని అభిప్రాయపడింది ఎవరు? First one Hockett, second one Bloom, third one Skinner, fourth one Pavlov. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, హాకెట్. సో నెక్స్ట్ క్వశ్చన్, వర్గాక్షరాలు ఊష్మాలకు మధ్యగా పలికే యా రా లా వా అను అక్షరాలను వ్యాకరణ పరిభాషలో ఫస్ట్ వన్ సరళాలు అంటారు, సెకండ్ వన్ పరుషాలు అంటారు, థర్డ్ వన్ ఓష్ట్యాలు అంటారు, ఫోర్త్ వన్ అంతస్థాలు అంటారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ని ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చాలా వరకు చూడండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. అంతస్థాలు, యారా లావా అను అక్షరాలను వ్యాకరణ పరిభాషలో అంతస్థాలు అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన విద్యా కమిషన్ ఆ ప్రతిపాదనను 1978లో ఆమోదించిన జాతీయ సంస్థ ఏది? ఫస్ట్ వన్ రాధాకృష్ణన్ కమిషన్ కేంద్రీయ విద్యాలయ సంస్థ, సెకండ్ వన్ మొదలియార్ కమిషన్ కేంద్రీయ విద్యా బోర్డు, థర్డ్ వన్ కొఠారీ కమిషన్ జాతీయ విద్యా పరిశోధనా శిక్షణా సంస్థ, ఫోర్త్ వన్ కొఠారీ కమిషన్ ఉపాధ్యాయ విద్యా బోర్డు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? Third one is the right answer అండి, కొఠారీ కమిషన్ జాతీయ విద్యా పరిశోధన శిక్షణా సంస్థ. మన త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన విద్యా కమిషన్ ఆ ప్రతిపాదనను 1978లో ఆమోదించిన జాతీయ సంస్థ కూడా మనకి కొఠారీ కమిషన్ జాతీయ విద్యా పరిశోధన శిక్షణా సంస్థ. అంటే త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన కమిషన్ కొఠారీ కమిషన్, అలాగే 1978లో ఆమోదించిన జాతీయ సంస్థ జాతీయ విద్యా ప్రణాళిక పరిశోధన శిక్షణా సంస్థ. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, శిశువు తన సౌందర్య దృష్టిని, అభిప్రాయాన్ని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగించే లేదా ఉపయోగపడే సహజ మాధ్యమం మాతృభాష అని అన్నవారు ఎవరు? First one Mahatma Gandhi, second one Vinoba Bhave, third one Zakir Hussain, fourth one Dayananda Saraswati. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి, మహాత్మా గాంధీ గారు ఈ విధంగా అన్నారు. శిశువు తన సౌందర్య దృష్టిని, అభిప్రాయాన్ని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడే సహజ మాధ్యమం మాతృభాష. సో నెక్స్ట్ క్వశ్చన్, వచన కవితలో ఉండేది ఏది? ఫస్ట్ వన్ గమన వైవిధ్యము, సెకండ్ వన్ కఠిన నిబంధనలు, థర్డ్ వన్ రచయితకు స్వేచ్ఛ లేకపోవడం, ఫోర్త్ వన్ గత కాలానికి సంబంధించిన వాహనంగా ఉంటుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So first one is the right answer అండి, గమన వైవిధ్యం. వచన కవితలో ఉండేది గమన వైవిధ్యము. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు సాహిత్యంలో స్వతంత్ర కావ్యాలు అందించిన ఘనత ఈ ప్రక్రియకు చెందుతుంది. ఫస్ట్ వన్ ప్రబంధం, సెకండ్ వన్ శతకం, థర్డ్ వన్ దండకం, ఫోర్త్ వన్ ద్విపద. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి, ద్విపద. తెలుగు సాహిత్యంలో స్వతంత్ర కావ్యాలు అందించిన ఘనత ద్విపదకు చెందుతుంది, ద్విపదకు చెందుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భాష ఎలా ఉంది అని వివరించే శాస్త్రం ఏది? ఫస్ట్ వన్ వ్యాకరణ శాస్త్రము, సెకండ్ వన్ భాషా శాస్త్రము, థర్డ్ వన్ ఛంద శాస్త్రము, ఫోర్త్ వన్ అలంకార శాస్త్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer అండి, భాషా శాస్త్రము. భాష ఎలా ఉంది అని వివరించే శాస్త్రాన్ని మనం భాషా శాస్త్రం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాసాన్ని ఏదేని ఒక చరిత్రాంశం అని నిర్వచించింది ఎవరు? ఫస్ట్ వన్ శబ్దార్థ చంద్రిక, సెకండ్ వన్ ఆంధ్ర వాచస్వత్వం, థర్డ్ వన్ భాషా సమితి విజ్ఞాన సరస్వం, ఫోర్త్ వన్ భాషా చరిత్ర చిలుకూరి నారాయణరావు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, ఆంధ్ర వాచస్వత్యం. ఆంధ్ర వాచస్వత్యం ఏదేని ఒక చరిత్రాంశం అని నిర్వచించింది ఆంధ్ర వాచస్వత్యం. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, భాషను పిల్లలు అధికంగా నేర్చుకునేది? ఫస్ట్ వన్ తల్లిదండ్రుల ద్వారా, సెకండ్ వన్ మిత్రుల ద్వారా, థర్డ్ వన్ సందర్భాల సృష్టి ద్వారా, ఫోర్త్ వన్ పాఠశాలకు వెళ్ళడం ద్వారా. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, సందర్భాల సృష్టి ద్వారా. ఈ వీడియోస్ని మీరు ఏదైనా వర్క్ చేసుకుంటూ కూడా విన్నట్లయితే మీకు ఈ క్వశ్చన్స్కి ఆన్సర్లు అనేవి ఈజీగా మైండ్లో గుర్తుండిపోతాయి. 1కి 2 సార్లు వినండి, ఇవి ఇలా మీ మైండ్లో గుర్తుండిపోతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, మాగధి దీనికి చెందిన భాష? ఫస్ట్ వన్ సంస్కృతము, సెకండ్ వన్ ప్రాకృతము, థర్డ్ వన్ ద్రావిడము, ఫోర్త్ వన్ పారసీకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి, మాగధి అనేది ప్రాకృతమునకు చెందినటువంటి భాష. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు సాహిత్య విశేషాలను విద్యార్థులకు తెలియజేస్తూ జక్కన రచించిన కావ్యంగా దీన్ని పేర్కొంటారు. ఫస్ట్ వన్ ప్రభోవ చంద్రోదయం, సెకండ్ వన్ జైమిని భారతం, థర్డ్ వన్ విక్రమార్క చరిత్ర, ఫోర్త్ వన్ విపునారాయణ చరిత్ర. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. So third one is the right answer అండి, విక్రమార్క చరిత్ర. తెలుగు సాహిత్య విశేషాలను విద్యార్థులకు తెలియజేస్తూ జక్కన రచించిన కావ్యంగా విక్రమార్క చరిత్రను పేర్కొంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, మానవులు భాషను వర్తమాన సంఘటనలకే కాక భూత భవిష్యత్తుల గురించి కూడా మాట్లాడగలరు. ఇది ఫస్ట్ వన్ నిర్మాణ ద్వైత్య వైద్యం, సెకండ్ వన్ ఉత్పాదన శక్తి, థర్డ్ వన్ ప్రేరణ దూరత, ఫోర్త్ వన్ సాంస్కృతిక ప్రసరణ.
ఫస్ట్ వన్ నిర్మాణ ద్వైవిధ్యం అండి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. ప్రేరణ దూరత. మానవులు భాషను వర్తమాన సంఘటనలకే కాక భూత భవిష్యత్తుల గురించి కూడా మాట్లాడగలరు. దీన్నే మనం ప్రేరణ దూరత అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక సాహిత్య ధోరణులను విద్యార్థులకు వివరిస్తూ ప్రతీకవాద ధోరణికి చెందిన కావ్యంగా దీనిని పేర్కొంటారు. ఫస్ట్ వన్ సినీవాలి, సెకండ్ వన్ చెవియకట్లు, థర్డ్ వన్ మాటల మూట, ఫోర్త్ వన్ హిత సూచని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. సినీవాలి. ఆధునిక సాహిత్య ధోరణులను విద్యార్థులకు వివరిస్తూ ప్రతీకవాద ధోరణికి చెందిన కావ్యంగా మనము సినీవాలిని పేర్కొంటాము. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గదిలో నాటక లక్షణాలను వివరిస్తున్నప్పుడు ఆ లక్షణాలను లక్షణసార సంగ్రహంలో వివరించిన కవిగా వీరిని పేర్కొంటారు. ఫస్ట్ వన్ చిత్రకవి పెద్దన, second one Allasani Peddana, third one Vinnakota Peddana, fourth one Lingamagunta Timmakavi. Lingamagunta Timmakavi. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. చిత్రకవి పెద్దన. తరగతి గదిలో నాటక లక్షణాలను వివరిస్తున్నప్పుడు ఆ లక్షణాలను లక్షణసార సంగ్రహంలో వివరించిన కవిగా, లక్షణసార సంగ్రహం ఎవరు రచించారు అంటే చిత్రకవి పెద్దన. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన యుగంలోని కావ్యావతారికల స్థానమునము ఆధునిక యుగంలో ఆక్రమించినది అంటూ నీవు తరగతిలో పేర్కొనున్నది. ఫస్ట్ వన్ పీఠిక, సెకండ్ వన్ వ్యాఖ్యానము, థర్డ్ వన్ విమర్శ, ఫోర్త్ వన్ కావ్య లక్షణ వివేచన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. పీఠిక అండి. First one is the right answer. ప్రాచీన యుగంలో కావ్యావతారికల స్థానమును ఆధునిక యుగంలో ఆక్రమించిందంటూ మనం స్టార్ట్ చేస్తాం కదా, సో దాన్ని మనము పీఠిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, భాషను జనసామాన్యం భావించే తీరు. ఫస్ట్ వన్ భావ ప్రకటన సాధనం, సెకండ్ వన్ రసోదయ సాధనం, థర్డ్ వన్ నిరూపణ సాధనం, ఫోర్త్ వన్ అర్ధ సాధనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, భావ ప్రకటన సాధనము. నెక్స్ట్ క్వశ్చన్, సమాజము, సంస్కృతి, భాష అనే మూడు. ఫస్ట్ వన్ విభిన్నాంశాలు, సెకండ్ వన్ సమానార్థబోధక అంశాలు, థర్డ్ వన్ అనాలోచనీయాలు, ఫోర్త్ వన్ పరస్పరాధారిత అంశాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి, పరస్పరాధారిత అంశాలు. సమాజము, సంస్కృతి, భాష అనే ఈ మూడు కూడా పరస్పరాధారిత అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక వ్యవస్థలను బట్టి భాష మారుతుందని, భాషకు వర్గస్వరూపం ఉంటుందని విశ్లేషణ చేసిన వారు ఎవరు? First one Chomsky, second one Bruner, third one Max Muller, fourth one Moore. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి. మూర్ అనే ఒక శాస్త్రవేత్త ఈ విధంగా విశ్లేషణ చేశారు. ఏ విధంగా? సామాజిక వ్యవస్థలను బట్టి భాష మారుతుందని, భాషకు వర్గ స్వరూపం ఉంటుందని మూర్ అనే అతను విశ్లేషణ చేశారండి. సో నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల్లో భావావగాహనకు అంటే భావ అవగాహనకు భాషోత్పాదనకు మధ్య దాదాపుగా ఉండే వ్యవధి. ఫస్ట్ వన్ 5 నెలలు, సెకండ్ వన్ నెల మాత్రమే, థర్డ్ వన్ 2 నెలలు, ఫోర్త్ వన్ 2 ఏళ్ళు మాత్రమే. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer అండి. 5 నెలలు. పిల్లల్లో భావావగాహనకు అలాగే భాషోత్పాదనకు మధ్య దాదాపుగా ఉండే వ్యవధి కేవలం 5 నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, భాష మారుటకు కారణమైనది ఏది? ఫస్ట్ వన్ యాజమాన్య వ్యవస్థ, సెకండ్ వన్ ఆర్థిక వ్యవస్థ, థర్డ్ వన్ సాంఘిక వ్యవస్థ, ఫోర్త్ వన్ పాలనా వ్యవస్థ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి. సాంఘిక వ్యవస్థ. భాష మారుటకు కారణమైనది సాంఘిక వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, భాష సమాజాన్ని ఫస్ట్ వన్ రక్షిస్తుంది, సెకండ్ వన్ శాసిస్తుంది, థర్డ్ వన్ మారుస్తుంది, ఫోర్త్ వన్ అధిక్షేపిస్తుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శాసిస్తుంది. Second one is the right answer అండి. భాష అనేది సమాజాన్ని శాసిస్తుంది. Next question.